యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. ఓం శక్తి ఓం శక్తి. జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై శక్తి, జై చండీ, అదిగదిగో దుర్గా, అదిగదిగో దుర్గా, కొండపైన దుర్గా, కొండపైన దుర్గా, నవ్వుల దుర్గా, నవ్వుల దుర్గా, జై ఆదిపరాశక్తికి, అమ్మలగన్నమ్మకు జై భవానీ.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై కాళీ, జై జై శక్తి, జై జై చండీ. అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, కొండ దుర్గా, కొండ కింద దుర్గా, పువ్వుల దుర్గా, పువ్వుల దుర్గా. జై. జై.
ఇక నుంచి మీరు ప్రతి ఒక్కళ్ళని అమ్మ అని సంబోధించండి.
సరే బాబు.
తల మీద దువ్వెన పెట్టకూడదు.
అలా
బొట్టు, పసుపు, కుంకుమ ఎప్పుడు అమ్మవారిలా ఉండాలి. పూలు కూడా ఎప్పుడు ధరించాలి.
ఇలా
కాళ్ళకి చెప్పులు వేసుకోకూడదు భవానీ, అర్థమవుతుందా?
సరే
కాళ్ళకి చెప్పులు వేసుకోకూడదు. మీ అమ్మనైనా సరే జై భవానీ అన్న నా మాట రావాల్సిందే.
సరే
మాంసం ఏమి ఆ వాసన కూడా ఇంట్లో తాకకూడదు.
వన్ మంత్ నుంచి కూడా లేదు భవాని కార్తీక
రెండు పూటల తలార స్నానం చేయాలి. షాంపూ పెట్టకూడదు, సబ్బు వాడకూడదు. సరేనా?
సరే జై భవాని.
జై భవానీ. ఎవరైనా శరణమైతే ఆ మాట కూడా ఎక్కువ వినకూడదు.
సరే
ఇంట్లో నుంచి ఎక్కువ ఎక్కడికి వెళ్లకుండా ఉండడమే మంచిది. ఇంకా మీరు అమ్మ స్వరూపిణియే. జై భవానీ. మీరేదన్నా కన్య భవానీ కాబట్టి ఏ మాట అన్నా తదాస్తు. ఏ మాటైనా దుర్భూషలాటలు ఆడకూడదు.
సరే
ఎవరినైనా పొరపాటున కోపం ఎంత వచ్చినా తమాయించుకోవాలి. అమ్మ శక్తి మీలో ఉంటుంది. కోపం వచ్చినా సరే జై భవానీ అనుకోండి.
సరే.
కోపం వచ్చినా, బాధ వచ్చినా, ఏది వచ్చినా జై భవానీ అన్న మాట మీ నోటెమ్మట ఉండాలి భవానీ.
ఇంతింతై అంతంతై మంచిగా ఎదుగుతావు, ఇబ్బంది ఏమి లేదు. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నువ్వు పెట్టుకున్న సంకల్పం నెరవేరుతుంది భవానీ. సరేనా? నాకు అర్థమైంది నీ సంకల్పం. జై భవానీ. బాధపడకూడదు. అమ్మ ఎంత కష్టం వచ్చినా అమ్మమాలలో ఉన్నవాళ్ళు దుఃఖం వచ్చినా కష్టం వచ్చినా ఆనందం వచ్చినా ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి భవానీ. జై భవానీ. ఓం శక్తి. అమ్మవారినే రప్పించావు. జై భవానీ.